క్యాన్సర్ అంటే ఏమిటి? సాధారణంగా మన శరీరంలో కణ విభజనలు ఒక క్రమ పద్ధతిలో జరుగుతాయి. అయితే కొన్ని కారణాల వల్ల ఆ కణాలు నియంత్రణ కోల్పోయి చాలా వేగంగా అస్తవ్యస్తంగా విభజన చెంది కణ సమూహాలను ఏర్పరుస్తాయి. ఆ స్థితిని క్యాన్సర్ అంటారు. ప్రపంచంలో అత్యధిక మరణాలకు కారణమవుతున్న వ్యాధుల్లో మొదటి స్థానం గుండె జబ్బులది కాగా ఆ తర్వాత స్థానం క్యాన్సర్దే. అయితే మన దేశంలో క్యాన్సర్ బాధితుల్లో ప్రతి ముగ్గురులో ఇద్దరికి వ్యాధి ముదిరిన తర్వాతే ఇది నిర్ధారణ అవుతుంది. ఒక క్యాన్సర్ కణం ఇంకొక ఆరోగ్యకర కణాన్ని లొంగదీసుకుంటుంది. అలా ఒక్కో కణం ఇంకో కణాన్ని లొంగదీసుకుంటూ క్యాన్సర్ అంతటా పాకుతుంది. మన దేశంలో చాలా మందికి ఈ దశలోనే తెలుస్తుంది తమకు క్యాన్సర్ అన్న విషయం. అప్పటికే రోగ నిరోధక వ్యవస్థ కుంటుపడిపోతుంది. అలసట, బలం లేకపోవడం, ఏ పని చేద్దామన్నా శరీరం సహకరించకపోవడం లాంటి సమస్యలు వస్తాయి. అయితే క్యాన్సర్ కణం చూపే ప్రభావం కన్నా అలసట, బరువు తగ్గిపోవడం వల్లే ఎక్కువ మంది మరణిస్తున్నారని అమెరికా శాస్త్రవేత్తల తాజా అధ్యయనంలో తెలిసిందే. అలసట, బరువు తగ్గిపోవటాన్ని క్యాచెక్సియా దశ అంటారు. ఒక క్యాన్సర్ వ్యాధిగ్రస్తుడు ఈ దశలోకి వచ్చారంటే వ్యాధి నయం కావడం దాదాపు అసాధ్యం. ఎందుకంటే ఈ దశలో చికిత్స లేనే లేదని శాస్త్రవేత్తలు తేల్చారు. యాభై నుంచి ఎనభై శాతం పేషెంట్లు ఇలాగే మరణిస్తున్నారట. రోగుల్లోని రోగ నిరోధక వ్యవస్థలో ఇంటర్ల్యూకిన్ సిక్స్ అణువు మెదడు పనితీరుపై తీవ్ర ప్రభావం చూపుతుంది. దాంతో క్యాచెక్సియా దశలోకి చేరుతారు. ఎలుకల్లోని న్యూరాన్లకు ఇంటర్ల్యూకిన్ సిక్స్ ప్రభావం చేరకుండా అడ్డుకొని పరిశీలించగా క్యాచెక్సియా ప్రభావం లేదని, దాంతో ఆ ఎలుక మెదడు ఆరోగ్యంగా ఉండి మరిన్ని రోజులు బతికిందన్నారు అమెరికాకు చెందిన కోల్డ్ స్ప్రింగ్ హార్బర్ ల్యాబొరేటరీ శాస్త్రవేత్తలు. ఆరోగ్యవంతుల్లో ఇంటర్ల్యూకిన్ సిక్స్ పాత్ర చాలా కీలకమని శాస్త్రవేత్తలు తెలిపారు. ఈ అణువు శరీరం అంతా ప్రవహించి సహజ రోగనిరోధక వ్యవస్థ పనితీరును పరిశీలిస్తుందని, ముప్పు ఎదురవుతుందని తెలిస్తే వెంటనే మెదడుకు సమాచారం చేరవేస్తుందని తెలిపారు. ఇతర దేశాలతో పోలిస్తే మన దేశంలో క్యాన్సర్ బాధితుల శాతం తక్కువ ఉన్నప్పటికీ తొలి దశలో గుర్తించలేకపోవడంతో క్యాన్సర్ మరణాల శాతం ఎక్కువగా నమోదవుతుంది. కాబట్టి క్యాన్సర్ ముప్పులను తగ్గించుకుంటూ లక్షణాలు కనిపించిన వెంటనే పరీక్షలు చేయించుకొని వైద్యుల సలహా మీద తగిన చికిత్స పొందాలి. లేదంటే ముందు ముందు క్యాన్సర్ వల్ల సంభవించే మరణాల సంఖ్య ఇంకా పెరిగే అవకాశం ఉంది.